ఖో ఖో వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఐదు మహిళల ఖోఖో ప్రపంచ కప్ విజేతగా భారత్. మహిళల ఖోఖో ప్రపంచకప్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ విజేతగా నిలిచింది. ఫైనల్లో నేపాల్ పై భారత మహిళల జట్టు విజయం సాధించింది. పాయింట్ ఏడు ఎనిమిది నుండి నలభై తేడాతో నేపాల్ పై ఘన విజయం సాధించింది. తొలిసారి జరిగిన ప్రపంచకప్లో ఇరవై మూడు దేశాలు పాల్గొన్నాయి. భారత్ జగజ్జేతగా నిలిచింది. జనవరి పంతొమ్మిది ఆదివారం న్యూఢిల్లీలోని ఇందిరా గాంధీ ఇండోర్ స్టేడియంలో జరిగిన షోడౌన్ క్లాష్లో నేపాల్ను ఓడించి భారత మహిళల జట్టు మొట్టమొదటి ఖోఖో ప్రపంచ కప్ను గెలుచుకుంది. ఫైనల్లో ప్రియాంక ఇంగ్లే నేతృత్వంలోని భారత జట్టు డెబ్బై ఎనిమిది నుండి నలభై తేడాతో నేపాల్ జట్టును చిత్తు చేసింది. చేజింగ్, డిఫెన్స్ రెండింటిలోనూ భారత్ ఆధిపత్యం చెలాయించింది. యాస్టరిస్క్.